అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని 12 రాశుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మనం అందరం గనుక పట్టుకుంటే గనుక ఆ సమయం మన జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి మనల్ని చేర్చుతుంది. అయితే అలాంటి కొన్ని రాశులలో ముఖ్యంగా ఈ 3 రాశుల జాతకులకు రేపటి నుండి ఎంతో అద్భుతమైన మంచి కాలం వచ్చేసింది. ఇక వీరి జీవితంలో ఎప్పుడూ కూడా విజయాలను చూసేటటువంటి సమయం వచ్చిందని చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకునేటటువంటి ఈ 3 రాశుల వారికి సక్సెస్ పెట్టే సమయం వచ్చేసింది అని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఈ రాశి జాతకులు తప్పకుండా బాగుపడతారు. ఇక వీరికి వచ్చేటటువంటి అదృష్టం అన్నది ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతుంది. ఈ రాశుల వారు 10 మందికి సహాయం చేసే విధంగా కాబోతున్నారు. ఇక ఈ రాశి జాతకులు ఎవరు, వారికి అద్భుతంగా రేపటి నుండి 2035 సంవత్సరం వరకు వచ్చేటటువంటి మహర్దశ ఏమిటి, అటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేమేం చెబుతున్నాం అనేది అర్థమవుతుంది. అలాగే ఒక లైక్ అండ్ షేర్ మాకు ఎంతో సపోర్టుగా ఉంటుంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశి చక్రంలో ఆ 3 రాశుల జాతకులు ఎవరు, రేపటి నుంచి 2035వ సంవత్సరం వరకు వారికి 100 కోట్లకు పైబడి సంపాదించేటటువంటి అద్భుతమైన మహర్దశ పట్టబోయే రాసుల వారు ఎవరు, వారికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని వినియోగించుకుంటూ పోవాలి. అయితే రాబోయే కాలం మనకు అద్భుతంగా ఉంటుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక ఈ 2025వ సంవత్సరం నుండి 2035 సంవత్సరాల వరకు దాదాపుగా 10 సంవత్సరాల పాటుగా ఈ రాశుల వారికి ఆస్తుల యొక్క విలువ విపరీతంగా పెరిగిపోతుంది. వీరి జీవితంలో కొత్త వెలుగు చూడబోతున్నారు. చేతిలో ఒక్క రూపాయి కూడా లేని వారు కూడా కోట్లకు పైబడి ఆస్తులను సంపాదించడం వంటి తరుణం వచ్చేసింది. ఆ సమయం కూడా ఇదే అని చెప్పవచ్చు. ఇక డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. అయితే మనకు వచ్చే ఆదాయంలో లేని వాళ్ళకి కొంచెం దానం చేయడం వలన మనకు మరింత మంచి ఫలితాలను పొందవచ్చు. అదేవిధంగా మనం చేసేటటువంటి మంచి మంచి పనుల ద్వారా భగవంతుడు అనేవారు చాలా బాగా కరుణిస్తారు. ఇక మనం చేసేటటువంటి పాపకర్మల మీదే మన యొక్క భవిష్యత్ అనేది ఆధారపడి ఉంటుంది. ఈ 2025 సంవత్సరం నుండి 2035 సంవత్సరాల లోపు ఈ రాశుల వారు కోట్లకు పైబడి ఆదాయాన్ని పొందబోతున్నారు. అంత ఆదాయాన్ని మీరు పొందుకుంటారు. ఇక అలా ధనాన్ని పొందేటటువంటి 3 రాశుల్లో మొదటి రాశి ఎవరు అనుకుంటే తులారాశి. ఈ తులారాశి చక్రంలో 7వ స్థానం, చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. మొత్తం ఈ 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. ఇక స్వాతి నక్షత్రం అన్ని నక్షత్రాలకి దేదీప్యమానంగా వెలిగిపోయేటటువంటి నక్షత్రం. అలాగే సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వామి ఈ స్వాతి నక్షత్రంలో జన్మించారు. అలాంటి నక్షత్రంలో జన్మించిన తులారాశి వారు చాలా వరకు కూడా వారి జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొస్తుంది. ఇక ఈ 2025 సంవత్సరం నుండి 2035 సంవత్సరాల వరకు తులారాశి వారు నిరంతరం నలుగురికి తోచిన సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. ఈ రాశి వారు వీలైనప్పుడు కూడా శివుని దర్శించుకోవడం, శివాలయానికి వెళ్ళడం లాంటివి తులారాశి వారు చేయడం వలన సకల యోగాలను తప్పకుండా పొందుతారు. ఊహించినటువంటి శుభ ఫలితాలను పొందుతారు. తప్పకుండా ఈ 2035 సంవత్సరం లోపు ఈ తులారాశిలో పుట్టినటువంటి వారు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులకు కూడా పెట్టుకోబోతున్నారు. కాబట్టి మీరు ఎంత సంపాదించినా కూడా గర్వాన్ని మాత్రం పడకండి. ఎందుకంటే అలా కనిపించడం వలన మనం నచ్చని మన పతనాన్ని మనమే కోరుకున్నట్టు వారిని అవుతాం. ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వచ్చింది అంటే గనుక ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లోని ఉండక వేరే వారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకొని అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. నిరంతరం కష్టపడుతూ ఉండండి. ఎవరైతే మీ దగ్గరికి వస్తారో మీకు తోచిన విధంగా సహాయం చేస్తారో చేస్తూ ఉండాలి. ఇది మీకు మీ జీవితంలో ఉన్నంతగా ఎదగడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. సహజంగా ఈ తులారాశి జాతకులు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలనే ఆలోచన వీరికి రాదు.
అందరికన్నా నేనే ముందు వరుసలో ఉండి నలుగురికి సహాయం చేయాలనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ తులారాశి వారు. ముఖ్యంగా ఈ తులారాశి వారికి మంచి మంచి గుణాలు ఉంటాయి. ఈ లిస్టులో తర్వాతి రాశి ఎవరు అంటే సింహరాశి. ఈ సింహరాశి రాశి చక్రంలో 5వ స్థానంలో ఈ సింహరాశి వారు 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదం ఈ సింహరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు కాబట్టి సింహరాశి రాశుల వారికి రారాజు. ఎందుకంటే ఈ రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఏదైనా సాధించాలనే సత్తా కూడా ఈ రాశి వారికి ఉంటుంది. ఇక సింహరాశి జాతకులకు ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా విజయాన్ని సాధించడం వంటి సామర్థ్యం వీరికి పుష్కలంగా ఉంటుంది. వారి గొప్పతనం ఏంటో నలుగురు తెలుసుకునేలాగా చేసేటటువంటి శక్తి, సామర్థ్యం, సత్తా ఈ రాశి వారి యొక్క జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సింహరాశి వారి పుట్టినిల్లు ఎప్పుడూ కూడా సుభిక్షంగానే ఉంటుంది. తన ధాన్యాలు, వస్తు, వాహనాలు, ధన కనక యోగాలు ఖచ్చితంగా పొందుతారు. సింహం ఎలాగైతే తన వాళ్ళను ఎవరైనా ఎదిరిస్తే, ఏదైనా చేస్తే గనుక తన పంజా విసిరి దాడి చేస్తూ ఉంటుందో, అలాగే తన వాళ్ళ మీద ఎవరి నీడ పడనీకున్నా సరే సింహరాశి జాతకులు అసలు సహించలేరు. ఎప్పుడూ కూడా సింహరాశి వారు బంధాలు గొప్పది అని ఆలోచనలో ఉంటారు. కానీ వీరిని అందరూ కూడా దూరం చేస్తూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే గనుక అందరికీ ఈ రాశిలో పుట్టిన వారు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. వీరు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం వీరిని కాపాడుతూ ఉంటుంది. సింహరాశి జాతకులు అన్నీ పోగొట్టుకున్న, అందరితో మాట్లాడినా, అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా సరే వీరు మాత్రం ధర్మ మార్గంలోనే నడుస్తారు. ఈ 2025 నుండి 2035వ సంవత్సరం వరకు వీరి యొక్క ఆస్తుల విలువ అనేది కొన్ని కోట్లకు పైబడి ఉండబోతుంది. ఇంకా వీరు సంపాదించిన ధనంలో కొంత ధనాన్ని మంచి కార్యక్రమాలకు వినియోగించి చూడండి. ఖచ్చితంగా ఇంకా మీకు మీరు రెట్టింపు ధనాన్ని మీరు సంపాదిస్తారు. రాబోయే రోజులన్నీ కూడా మీది అనేది చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సింహరాశి జాతకులు ఎక్కువగా సూర్యాష్టకాన్ని, ఆదిత్య హృదయాన్ని చదువుతుంటే సర్వకాలాల్లో వీరికి ఖచ్చితంగా విజయం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. ఇక ఆ తర్వాత రాశి ఏంటి అంటే వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు చాలా రాశి చక్రంలో ధనస్థానమైనటువంటి 2వ స్థానం. ఇక కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు.
ఈ రాశి వారికి చాలా అదృష్టం అనేది రాబోతుంది. ఈ అంశంలో పుట్టిన వారు చాలా ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు కష్టాల నుండి బయటపడి ఉన్నతమైన శిఖరాలను ఎదగడానికి ఇదొక అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా 2025 సంవత్సరం నుండి 2035 సంవత్సరం వరకు వీరి ఆదాయం కోట్లకు దాటుతుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళుతూ ఉండాలి. మీకు వచ్చిన దానిలో 10 మందికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళితే ఆ భగవంతుడు రాబోయేటటువంటి రోజులన్నీ కూడా మీదే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరం 2025 నుండి 2035 సంవత్సరం వరకు సమాజంలో ఉన్నత శిఖరాలను మీరు అధిరోహించబోతున్నారు. చూశారు కదా, ఈ రాశి చక్రంలోని ఈ 3 రాశుల వారు ఈ సంవత్సరంలో 2025 సంవత్సరం నుండి రాబోయే 2035 సంవత్సరాల లోపు కోట్లకు పైగా ఆస్తులను సంపాదించబోతున్నారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.